Hi friends, welcome back to Amantha's world. చాలా రోజుల తర్వాత నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే మష్రూమ్స్. మష్రూమ్స్ ఎప్పుడు వండినట్లుగా కాకుండా నా స్టైల్లో నేను గోంగూర వేసి వండి చూపిస్తున్నాను. మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే, నాన్ వెజిటేరియన్స్ అయితే మన మటన్ గోంగూర వండితే ఎంత బాగుంటుందో ఆ విధంగా ఉంటుంది. సేమ్ అదే ఫ్లేవర్తో ఉంటుంది. మనకి మటన్ గోంగూర తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. మీరైతే ఈ రెసిపీ మాత్రం మిస్ అవ్వద్దు. నేనైతే 2 ప్యాకెట్స్ మష్రూమ్కి నేను 2 కట్టల గోంగూర అయితే తీసుకున్నానండి. ఆ 2 కట్టల గోంగూర ఒలుచుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి దాన్ని ఉడకబెట్టుకున్నాను. అందులో కొన్ని పచ్చిమిరపకాయలు వేసి, పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోవచ్చు. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మినిమం ఒక 5 అయితే సరిపోతాయి. ఆ పచ్చిమిరపకాయలు వేసి బాగా ఉడకబెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను ఇవి, రత్నదీప్లో. ఇవి అయితే అక్కడైతే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో మష్రూమ్స్. మనకి న్యాచురల్గా ఉన్నట్టు కూడా ఇవి అనిపిస్తాయి. ఇదిగో చూడండి, మీకు తెలుస్తుంది కదా ఎంత బాగున్నాయో. వీటిని అయితే శుభ్రంగా గోరువెచ్చని నీళ్ళలో క్లీన్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళలో క్లీన్ చేసుకుంటే కనుక మనకి ఆ బ్లాక్ షేడ్ అంతా పోతుంది. అప్పుడు దీన్ని కడిగిన తర్వాత కొంతమంది అయితే దాని పొర కూడా తీస్తారండి, అవసరం లేదు. వేడి నీటిలో 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నట్లయితే దానిదంతా పైన ఉన్నదంతా పోతుంది. దీన్ని మనము మనకు కావాల్సిన సైజులో పీసెస్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక మష్రూమ్ని 4 పీసెసే కట్ చేశాను. నిజంగానండి ఇవైతే ఈ టేస్ట్ అయితే నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, దానికి ఒక 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు, ఒక 2 వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. చిన్న అల్లం ముక్క, ఒక టమాటా, ఇవి మనం గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అందులో కలిపి గ్రైండ్ చేయకూడదు. ఇవి గ్రైండ్ చేసుకొని మనం ముద్ద పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా కొంచెం, దీనికి గోంగూర ఉంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది, మరీ ఎక్కువ కాదండి, మనకు సరిపోయినంత ఒక స్పూను ఎక్కువ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది వేసుకొని ఆయిల్ వేసుకొని బాగా మరిగిన తర్వాత మనం ఉల్లిపాయ ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, ఒక టమాటా, ఇది ఈ ముద్దను ఇందులో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట.
మనకి కొంతమందికి ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక ఉల్లిపాయ తీసుకొని చిన్న పీసెస్ కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అది ఎలా అంటే గోంగూర వేసినప్పుడు ఎక్కువ ఆనియన్స్ అవసరం లేదు. మనకి గ్రేవీ కర్రీ కావాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవచ్చు. చూడండి, నేనైతే గోంగూర వేసి చేస్తున్నాను కాబట్టి ఈ ముద్దను వేయించిన తర్వాత ఈ మష్రూము కట్ చేసి పెట్టుకునే మష్రూమ్ని ఇందులో వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. 2-3 మినిట్స్ మూత పెట్టేసి ఏమీ వేయకుండా చక్కగా ఆయిల్లో మగ్గినట్లయితే అవి దాని టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ మష్రూమ్తో నాకు తెలిసినంత వరకు మసాలా వేసి గ్రేవీగా చేసుకుంటారు, లేదా ఫ్రై చేసుకొని తింటారు. కానీ గోంగూర వేసి వండడం అనేది చాలా రేర్ అండి. చాలా వరకు చాలామందికి తెలీదు. కానీ ఇలా గోంగూర వేసి వండినట్లయితే కనుక మనకి చక్కగా వండిన ప్రతిసారి కూడా గోంగూర వేసుకొని వండుకోవాలనిపిస్తుంది అనమాట. అంత రుచిగా ఉంటుంది. చూడండి, మనకి మష్రూమ్స్ బాగా మగ్గిపోయే ఆయిల్లో ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఒక నిమిషం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక్క నిమిషం ఆగి ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎందుకు యాడ్ చేయాలంటే మనము వాటర్ వేస్తేనే మనకి ఆ పసుపు, ఉప్పు, కారం అనేది ఆ మష్రూమ్ ముక్కలకి పడుతుందన్నమాట. లేదు అంటే ఇది సెపరేట్ అవుతుంది, ఆ పీసెస్ మాత్రం అది ఉప్పు కారం పట్టకుండా కొంచెం చప్పదనం వస్తాయి అన్నమాట. ఎప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసామో చక్కగా ఆ ముక్కలకు పట్టి మంచిగా ఉడుకుతుందన్నమాట. మనకి మష్రూమ్ కూడా ఎక్కువ టైము ఉడకనవసరం లేదండి. ఒక మహా అయితే ఒక 5 మినిట్స్ 7 మినిట్స్ వరకు అంతే. మనకి ఈలోగా కర్రీ రెడీ అయిపోతుంది అన్నమాట. మనం వాటర్ వేసి ఉడికిన తర్వాత కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేసుకుంటే మనకి ఈ కర్రీ ఈ మసాలా గ్రేవీ కర్రీలాగా ఉంటుంది. అది కొంతమంది అలా చేసుకొని తింటారు. అక్కడి వరకు చేసుకున్నా బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. రోటీలోకి కనుక మీరు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మనము గోంగూర చేస్తున్నాం కాబట్టి గోంగూర చూపించాలనుకున్నాను కాబట్టి మీకు గోంగూర రెసిపీయే చూపిస్తున్నాను. లేదు మసాలా వేసుకొని వండుకోవాలనుకున్న వాళ్ళు మనం మసాలా వేసుకొని అది స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంతేకాదండి, ఇప్పుడు లెంట్ డేస్ కదా, ఈ లెంట్ డేస్లో చాలామంది క్రిస్టియన్స్ నాన్ వెజ్ తినరు. అలాంటి వాళ్ళు చక్కగా వాళ్ళు ఈ విధంగా వాళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మష్రూము గోంగూర కూడా మష్రూము తింటారు కాబట్టి మంచిగా ఇలా తయారు చేసుకొని అయితే తినొచ్చు అనమాట.
ఇప్పుడు చూడండి, ఎంత పసుపు ఉప్పు కారం అన్నీ వేసేసరికి, మసాలా వేసేసరికి మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చాలా అంటే నోట్లో వాటర్ వస్తుంది అనమాట. అంత కలర్ఫుల్గా ఉంటుంది, అంత టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, గోంగూర ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా. మనము పచ్చిమిరపకాయలు ఒక 5 మిరపకాయలు ఇందులో వేసుకున్నాము, గోంగూరలో ఉడకబెట్టుకున్నాము, అది గ్రైండ్ చేసుకున్నాము. కొన్ని మళ్ళీ ఒక 5 విడిగా వేసుకున్నాము. గోంగూరలో ఎప్పుడైనా కానీ కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటే ఆ టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది, బాగుంటుంది. అందువల్ల ఇప్పుడు చూడండి, ఈ పచ్చిమిరపకాయలు అనేవి వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి కూడా కారం కూడా చూసి వేసుకోవచ్చు. నేనైతే కారం బాగానే వేసాను. బాగా మంచిగా చాలా రుచిగా తయారైంది కర్రీ అయితే. చూడండి, ఈ గోంగూర వేసిన తర్వాత ఒక్క 2 మినిట్స్ ఉడికితే సరిపోతుందన్నమాట. అలా ఉడికిన తర్వాత నేను అయితే బాక్స్లో తీసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు మా ఫ్రెండ్స్తో పాట్లక్ ఉంది. ఆ పాట్లక్కి నేను ఇది ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్ళాను. వాళ్ళు కాంప్లిమెంట్ ఇచ్చిన తర్వాతనే మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ కర్రీ తిన్న మా ఫ్రెండ్స్ అయితే ఖచ్చితంగా వీడియో పెట్టమని చెప్పారండి. అందుకే నేను ఈ వీడియో పెడుతున్నాను. Thank you. Thanks for watching.